Deputy CM Pawan Kalyan సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను స్వాగతిస్తున్నామన్నారు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోమ వీర్రాజు. వైసీపీ హయాంలో ఆలయాలపై జరిగిన దాడుల్లో నిందితులను ఎందుకు పట్టుకోలేదని ప్రశ్నించారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ. కళ్యాణోత్సవాల్లో ఏడుకొండల స్వామి వారికి పట్టు వస్త్రాలు దంపతులు సమర్పించారని ఆగమ పండితులు చెప్పినా జగన్ వినలేదన్నారు. ఆయన సతీమణి కూడా రాలేదు. ఆయన ఒక్కరే స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారని, అది భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే అంటున్న కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రంపై మనతో స్పందించడానికి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ ఆరాధ్య దైవంగా పూజించే ఏడుకొండల స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఈ విధంగా అపవిత్రం చేయడం పట్ల కేంద్రం ఏ విధంగా స్పందిస్తుంది, ప్రస్తుత పరిణామాల మీద ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేయడం ఎట్లా చూడాలి, అసలు దీని మీద కేంద్రం ఎట్లా స్పందిస్తుంది?
గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కూడా హిందూ దేవాలయాల మీద పెద్ద ఎత్తున దాడి జరిగినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. రామతీర్థలో కానీ, ఇక్కడ అంతర్వేదిలో రగం తగలబెట్టడం కానీ, రాష్ట్రంలో అనేక చోట్ల ఏ ఒక్క విషయంలోని దర్యాప్తు జరిపి దోషులను పట్టుకున్నటువంటి సందర్భం లేదు. తిరుమల అపవిత్రత అనేది ఈవేళ ఈ లడ్డూల విషయంలోనే కాదు, ఏదైతే హిందూ సాంప్రదాయం ప్రకారం, శాస్త్రం ప్రకారం శ్రీ వెంకటేశ్వరునికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి విషయంలో దంపతులే సమర్పించాలి కానీ భార్యాభర్తలు ఒక్కరే సమర్పించకూడదనేటటువంటిది యావత్ హిందూ లోకం కూడా చెప్పినప్పటికీ ఒక్క ఆయన వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి వచ్చినటువంటి సందర్భం, వారి శ్రీమతి గారి తిరుపతి రావడానికి నిరాకరించినటువంటి పరిస్థితి. తర్వాత ఈ లడ్డూలు తయారీలో ఏదైతే ఈ కొవ్వు పదార్థాలు వాడారు అనేటువంటి విషయంలో ఆల్రెడీ శాంపిల్స్ రుజువు చేశారు. దేశమంతా కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది, పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ బీజేపీ జాతీయ నాయకులు గారు నడ్డా గారు ఇల్లు కూడా రాష్ట్రంలో ప్రభుత్వంతో మాట్లాడి దీని యొక్క తాలూకు రిపోర్ట్ని తెప్పించుకోవడం జరిగింది. తప్పనిసరిగా దీని మీద కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే ఒక్క తిరుమలనే కాకుండా రాష్ట్రంలో ఇంకా ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల్లో కూడా ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయని భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి భావిస్తున్నారు. ఎట్లా చూడాలి?
తప్పనిసరిగా ఇప్పుడు ఎక్కడ ఏ దేవాలయాల్లో ఎటువంటి పొరపాట్లు జరిగినా ఒకవేళ కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని విషయాలు దర్యాప్తు చేస్తుంది, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రంలో దేవాలయాలు తిరుమల పవిత్రతను కాపాడేటువంటి విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ముందుంటాయి. ప్రజలకి దేవాలయాల మీద విశ్వాసం కలిగించేలాగా ప్రయత్నం చేస్తాయి.
అంటే ముందు ముందు ఎలాంటి సంస్కరణలు తీసుకొస్తే ఈ దేవాలయాల్లో భక్తులకి, అంటే వచ్చే భక్తులకి ఆ మనోభావాలు తప్పకుండా మెరుగైన వసతులు కల్పించడం కానీ, సౌకర్యాలు కల్పించడం కానీ, ఒక దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే భారంగా అయిపోతుందేమోనన్న పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి భక్తితో వెళ్తామండి మనమంతా కూడా. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని కమర్షియల్ చేసింది. ఈవేళ మళ్ళీ తిరిగి దేవాలయాలకి వెళ్తే ఒక పవిత్ర ప్రదేశంలోకి స్థానంలోకి వెళ్తా ఉన్నాం అంటే భావన కలిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా మాకు కూడా పూర్వం నుంచి ఏదైతే హిందూ ఆధ్యాత్మికత మీద పూర్తిగా విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తులు, ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా ఆయన ఇప్పటికే 11 రోజుల పాటు దీక్షని కొనసాగించేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వంలో దేవాలయాల పవిత్రత కాపాడే విషయంలో ప్రభుత్వం ముందుంటుంది.
మనతో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోమిరాజు ఉన్నారు. ఈ సిట్టు వేశారు, ఈ ఎలాంటి విచారణ ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి మీరు భావిస్తున్నారు?
ప్రభుత్వం వేసినటువంటి సిట్టు ఏదైతే ఉందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. చేసి వెంటనే దీని మీద దోషుల్ని ఐడెంటిఫై చేయడం, రిపోర్ట్ ఇచ్చి వారి మీద చర్యలు తీసుకునేటువంటి ఏర్పాటు తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది.
అంటే దీని మీద, ఈ సనాతన ధర్మం మీద నువ్వు చేస్తున్న దాని మీద కొంతమంది తిరిగి దాడులు చేయడాన్ని ఎట్లా చూడాలి? పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడితే సనాతన ధర్మం మీద దాడి చేయడం కొందరు మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. మీరు ఎట్లా చూడాలి?
సనాతన ధర్మం మీద దాడులు అనే దాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా సహించదు. గత ప్రభుత్వంలో విగ్రహ ధ్వంసాలు జరిగిన సందర్భంలో కానీ చాలా పెద్ద ఎత్తున మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతానన్న, అలానే ఆజాద్ చౌక్ ఎప్పటి నుంచో ఉన్నదాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విషయంలో కానీ, విజయనగరంలో జరిగినటువంటి రాముడి యొక్క చిరచ్ఛేదన అంశంలో కానీ, తిరుపతిలో అపచారం జరిగిన సందర్భంలో కానీ మేము ఎప్పుడు కూడా తీవ్రంగా స్పందించేటువంటి సంస్థ. మేము జాతీయవాదులం, హిందుత్వానికి ఏ అపచారం జరిగినప్పుడు కూడా దాన్ని మేము ఖండిస్తూనే ఉంటాం. సనాతన ధర్మానికి సంబంధించిన అంశం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, మేము దాన్ని సమర్థిస్తాం.
ఇది కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు, అలాగే బీజేపీ జాతీయ సభ్యులు సోము వీర్రాజు గారు స్పందిస్తున్న తీరు, ఏదైతే తిరుమల జరిగిన ప్రసాదంలో అపవిత్రత ఉందో దీన్ని మెరుగుపరిచేందుకు అన్ని కూడా చర్యలు చేపడుతున్నారు. అయితే దీని వెనక దోషులు ఎవరైతే ఉన్నారో ఈ సిట్టు ద్వారా దర్యాప్తు జరిపి దోషుల మీద చర్యలు తీసుకోవాలి. అలాగే అన్ని దేవాలయాల్లో కూడా మెరుగైన వసతులు కల్పించడానికి, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి మొత్తం ప్రక్షాళన చర్యలు అంటూ జరగాలని చెప్పి కూడా దీనికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పందించింది. కేంద్ర ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబుతో మాట్లాడింది. దాని మీద ఇప్పటికే కొన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పేసి శ్రీనివాస వర్మ గారు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry నుంచి.
రైట్, ఇక ఇవి.